Maanas Nagulapalli ప్రస్తుతం మా టీవీలో బ్రహ్మముడి సీరియల్లో రాజుగా మనల్ని ప్రతిరోజు పలకరిస్తున్నారు. మానస్ గారు చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి కోయిలమ్మ సీరియల్తో మనకు ఎంతగానో దగ్గరయ్యారు. అటు యాక్టర్గానే కాకుండా డ్యాన్స్ షోస్లోనూ యాంకర్గాను మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే బిగ్ బాస్ షోలో కూడా మనల్ని అలరించారు. మానస్ నాగులపల్లికి వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. 2023 నవంబర్ నెలలో పెద్దలు కుదిర్చిన అమ్మాయి అయిన శ్రీజ గారితో ఆయన వివాహం ఎంతో ఘనంగా విజయవాడలో జరిగింది. అయితే వీరిద్దరూ 2024లో తాము తల్లిదండ్రులు కాబోతున్నట్టు గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. శ్రీజ గారి సీమంతం ఫొటోస్తో పాటు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టుగా మానస్ తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. అయితే ఈ నవంబర్ 22న బాబుకి అన్నప్రాసన జరిగినట్టు తెలుస్తోంది. బాబు అన్నప్రాసనకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మానస్ గారు షేర్ చేసుకుంటూ బాబుకు ధృవ అని నామకరణం చేసినట్టుగా తెలియజేశారు. స్టార్ జన్మించాడు, తనతో గడిపే ప్రతి క్షణం ప్రేమమయం. ఈ విశాలమైన ప్రపంచంలో మా జీవితంలోకి చిన్న వెలుతురుగా వచ్చిన ధృవ నాగులపల్లికి స్వాగతం అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. మరి ఆ మూమెంట్స్ని మీరు చూసేయండి.